చంద్రబాబు నేతృత్వంలోని కూటమి ప్రభుత్వం రాష్ట్ర బడ్జెట్లో నాయి బ్రాహ్మణులకు పెద్దపీట వేయడం పట్ల ఆ సామాజిక వర్గ నాయకులు హర్షం వ్యక్తం చేశారు. ఒంగోలులోని ఎన్టీఆర్ భవన్లో చంద్రబాబు నాయుడు చిత్రపటానికి క్షీరాభిషేకం చేశారు. అనంతరం నాయి బ్రాహ్మణ నాయకులు మీడియాతో మాట్లాడుతూ మొదటి నుండి తెలుగుదేశం పార్టీ నాయి బ్రాహ్మణులకు అధిక ప్రాధాన్యం ఇస్తుందన్నారు. గత వైకాపా ప్రభుత్వం నాయి బ్రాహ్మణులను పూర్తిగా విస్మరించిందని అన్నారు. తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన వెంటనే నాయి బ్రాహ్మణులకు అన్ని రకాలుగా సహకారం అందిస్తుందని పేర్కొన్నారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కార్పొరేషన్ ద్వారా అనేక సంక్షేమ కార్యక్రమాలు చేపడుతున్నారు. రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ అందిస్తామని హామీ ఇవ్వడం పట్ల హర్షం వ్యక్తం చేశారు. దానికి సంబంధించి నాలుగు వందల యాభై కోట్లు విద్యుత్ రాయితీ కింద కేటాయించిందని అన్నారు. ఆదరణ వన్, ఆదరణ టూ కింద పనిముట్లు అందించేందుకు వెయ్యి కోట్లు కేటాయించడం పట్ల హర్షం వ్యక్తం చేశారు. చంద్రబాబు ప్రభుత్వ నిర్ణయం పట్ల నాయి బ్రాహ్మణులు సంతోషం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో నాయి బ్రాహ్మణ కార్పొరేషన్ డైరెక్టర్ నిడమనూరి రమేష్, నాయి బ్రాహ్మణ మాజీ డైరెక్టర్ పెళ్లూరి చిన్న వెంకటేశ్వర్లు, రాష్ట్ర సాధికారక కమిటీ సభ్యులు పిల్లుట్ల సుధాకర్, ఒంగోలు నగర క్షౌరశాల సంఘ అధ్యక్షులు ఇరవై ఏడు division I T D P Annavarapu Venkatrao, Ongole parliament organising secretary Nidamanuri Hanumantharao, Nidamanuri Yalamanda తదితరులు పాల్గొన్నారు.
చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం, రామచర్ల జనార్దన్ గారి నాయకత్వం, రామచర్ల జనార్దన్ గారి నాయకత్వం, రామచర్ల జనార్దన్ గారి నాయకత్వం, టైగర్ జనార్దన్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ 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 గారి నాయకత్వం. బ్రాహ్మణ ఐక్యత, నాయ బ్రాహ్మణ ఐక్యత, నాయ బ్రాహ్మణ ఐక్యత, నాయ బ్రాహ్మణ ఐక్యత. నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం వర్ధిల్లాలి. నారా నారా చంద్రబాబు నాయుడు గారు, నారా నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు, లోకేష్ బాబు గారు, దామచర్ల జనార్దన్ గారు, దామచర్ల జనార్దన్ గారు, పవన్ కళ్యాణ్ గారు, పవన్ కళ్యాణ్ గారు.
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా.
పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు.
పేరు రమేష్, నాయి బ్రాహ్మణ కార్పొరేషన్ స్టేట్ డైరెక్టర్ని. ఈరోజు మార్చిలో తొలి బడ్జెట్ సమావేశం నిర్వహించడం జరిగింది. దాంట్లో మా నాయ బ్రాహ్మణులకి నాలుగు వందల యాభై కోట్లు విద్యుత్ రాయితీ కింద కే కేటాయించడం జరిగింది. దానికి ధన్యవాదాలుగా నారా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాద తీర్మానం తెలియజేసుకుంటున్నాను. అలానే ఆదరణ పథకం కింద వెయ్యి కోట్లు కేటాయించడం జరిగింది. గతంలో ఆదరణ ఒకటి, ఆదరణ రెండు మా మాజీ ఫెడరేషన్ డైరెక్టర్ ఆధ్వర్యంలో అప్పుడు జరిగినాయి. ఇప్పుడు మళ్ళీ కేటాయించినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇది మా అన్న జనార్దన్ అన్న గారి ఆధ్వర్యంలో చేపట్టడం జరిగింది.
నా పేరు పిల్లుట్ల సుధాకర్రావు, రాష్ట్ర సాధికార సమితి సభ్యుల్ని. నాయి బ్రాహ్మణ సామాజిక వర్గానికి ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ అయితే ఎలక్షన్ ముందు వాగ్దానాలు చేశారో ఆ వాగ్దానాలన్నీ ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మన పూజ్యశ్రీ పెద్దలు నారా చంద్రబాబు నాయుడు గారు ఆధ్వర్యంలో మా సామాజిక వర్గానికి ఎంతో గొప్ప పీట వేసినటువంటి సందర్భంగా ఈ ధన్యవాదాలు సభ ఏర్పాటు చేయడం జరిగింది. అదే కాకుండా గత ప్రభుత్వంలో ఆదరణ పథకాన్ని రద్దు చేశారు. అదే కాకుండా నూట యాభై యూనిట్లు ప్రకటించి కూడా అది నిర్వీర్యం చేసిన ప్రభుత్వం గత ప్రభుత్వం. అదే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మా కమ్యూనిటీ వారికి ఆ నూట యాభై యూనిట్లు రెండు వందల యూనిట్లు చేయడం జరిగింది. అదే కాకుండా ఆదరణ వన్, ఆదరణ టూ పథకాన్ని గత ప్రభుత్వం రద్దు చేస్తే దాన్ని పునఃపరిశీలించి దాన్ని వెయ్యి కోట్లు కేటాయించడం కూడా ఈ ప్రభుత్వం వాళ్ళు నిర్ణయం తీసుకోవడం కూడా పెద్ద గర్వించదగ్గ విషయం. నాయ బ్రాహ్మణ సామాజిక వర్గానికి ఈ కోటి తెలుగుదేశం పార్టీ ఎప్పుడు ఎల్లప్పుడూ అండ అండగా ఉంటుందని చెప్పని నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే నారా లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు మా తెలుగుదేశం పార్టీ నాయ బ్రాహ్మణ సామాజిక వర్గం ద్వారా తెలియపరుచుకు ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ, అంతేకాకుండా మన మన ప్రీతం నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు ఆదరణ పథకాన్ని కూడా గతంలో మన పిల్లుట్ల పెల్లూరి చిన్న వెంకటేశ్వర గారు ఆదరణ పథకాన్ని ఎంతోమంది యూనిట్లు కూడా ఇచ్చి ఇవ్వడం కూడా జరిగింది. అట్లా మళ్ళీ దాన్ని పునఃపరిశీలించి నాయ బ్రాహ్మణులకి మళ్ళీ కూడా వెయ్యి కోట్లు కేటాయించడం కూడా చాలా గొప్ప విషయం. ఆ వెయ్యి కోట్లని ఈసారి మన నాయ బ్రాహ్మణ ఫెడరేషన్ డైరెక్టర్ అయినటువంటి నిడమర్రు రమేష్ గారి ఆధ్వర్యంలో మన సామాజిక వర్గానికి మేలు జరుగుతుందని చెప్పి మేము ఆశిస్తూ మన అన్న దామచర్ల జనార్దన్ గారి ఆధ్వర్యంలో మనం ముందుకెళ్తామని చెప్పని వెన్నంటే ఉండి తెలుగుదేశం పార్టీకి మా నాయ బ్రాహ్మణ సామాజిక వర్గం ఎప్పుడు అండగా ఉంటుందని చెప్పని తెలియపరుస్తూ ముఖ్యంగా మళ్ళీ మరొకసారి నారా చంద్రబాబు నాయుడికి, నారా లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
నా పేరు పెళ్ళూరు చిన్న వెంకటేశ్వర్లు, మాజీ నాయి బ్రాహ్మణ కార్పొరేషన్ డైరెక్టర్ని, ఈరోజు ప్రజెంటు రాష్ట్ర బీసీసీఎల్ ఆర్గనైజ్ సెక్రటరీగా కొనసాగుతున్నాను. మరి ఈరోజు మార్చి తొలి బడ్జెట్లో మరి తెలుగుదేశం పార్టీకి నాయ బ్రాహ్మణులు అండగా ఉండాలన్న ఒక ఆలోచనతోటి మన ప్రియతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అలానే ఉప ముఖ్యమంత్రి గౌరవ పవన్ కళ్యాణ్ గారు, అలాగనే లోకేష్ బాబు గారు, గౌరవనీయులు దామచర్ల జనార్దన్ గారు ఆలోచనతో మరి ఈరోజు మన నాయ బ్రాహ్మణ కమ్యూనిటీకి గతంలో కంటే మిన్నగా ఈ బడ్జెట్లో పెట్టినందుకు ముందుగా తెలుగుదేశం పార్టీకి, పవన్ కళ్యాణ్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి, మా ఎమ్మెల్యే జనార్దన్ గారికి ముందుగా పాదాభివందనాలు. మేము ఒకటే చెప్తున్నాం, గత ప్రభుత్వం తెలుగుదేశం ఉన్నప్పుడు నేను డైరెక్టర్గా కొనసాగినప్పుడు స్వేచ్ఛా జీవుల్లాగా మమ్మల్ని ప్రతి విషయాన్ని పిలిచి మీకేం కావాలి, మీకు ఏమి ఇస్తే మీ సామాజిక వర్గం ప్రశాంతంగా ఉంటుందని అడగటం జరిగింది. మేము చాలా ధైర్యంగా చెప్పగలిగాం. ఫస్ట్ మేము ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడిని కలిసినప్పుడు ఆయన ఉన్న పరిస్థితులు, ఆ రోజున్న గడ్డు పరిస్థితులు, ఆ రోజున్న కష్టాలు, రాష్ట్రం విడిపోయి పదహారు వేల కోట్లు అప్పుల్లో ఉడిగిపోయే సమయంలో ఆయన దగ్గరికి వెళ్ళి ఏమైనా అడగాలంటే ధైర్యం చాలక అంత దూరం నిలబడి ఉంటే కమాన్ రాండి అని పిలవడం జరిగింది ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు. ఏంటి అయ్యా మరి మా పరిస్థితి ఏంటంటే మీకేం కావాలో చెప్పండి, నా బాధలు నాకు, నా కష్టాలు నాకు అని చెప్పడం జరిగింది ఆ రోజు ఆ మహానుభావుడు. మరి అట్లానే ఆ రోజు మాకు తగినంత, మేము ఊహించినంత మాకు ఫండింగ్ రిలీజ్ చేశారు కార్పొరేషన్కి, నాయబ్రాహ్మణ కార్పొరేషన్కి. మేము దర్జాగా గుండె మీద చేసుకొని తెలుగుదేశం ప్రభుత్వంలో మా సామాజిక వర్గానికి పూర్తి సహాయ సహకారాలు అందించాం. అది స్టేట్ ఆఫీస్లో ఉంటుంది. పక్క పార్టీ వాళ్ళు చాలా రకాలుగా మాట్లాడతారు, ఏమీ చేయలేదు, శూన్యం, ఏమీ చేయలేదు వాళ్ళు ఏదో చెప్తుంటారని. అది కరెక్ట్ కాదు. మీలాగా అబద్ధాలు, బూచి మాటలు మా దగ్గర ఉండవు. మాకు ఒక రాష్ట్రంలో ఒక ఆఫీస్ ఉంది, మీకు ఆఫీసు లేదు మీ గవర్నమెంట్లో. మా గవర్నమెంట్లో ఒక ఆఫీస్ ఉంది. మా ఆఫీసులోకి వస్తే ఈరోజైనా సరే నీకు పూర్తిగా లెక్కలిస్తాం. ఐదుగురు డైరెక్టర్లు ఏ డైరెక్టర్ ఎంత వాడారు, ఏ డైరెక్టర్ ఎంత ఫండింగ్ తీసుకెళ్ళి వాళ్ళ సామాజిక వర్గాన్ని కాపాడుకున్నారు అనేది మీకు చూపించగలమని దమ్ముతో నేను చెప్తా ఉన్నాను. అట్లానే మరి ఆ రోజు ఆదరణ వన్, ఆదరణ టూలో, ఆదరణ వన్ అయిపోయిన తర్వాత ఆదరణ టూలో మేము ఒకటి అడిగాం ముఖ్యమంత్రి గారిని విజయవాడలో జరిగినప్పుడు, అయ్యా మా సామాజిక వర్గానికి సంబంధించి మా సామాజిక వర్గంలో పనిముట్లు ఇలా ఉంటాయి, ఇవి ఇస్తే మా కులం వాళ్ళు సంతోషపడతారని, ఓకే అలానే చేద్దామని చెప్పేసి ఆ రోజు ఆయన ఆదరణ టూలో ప్రతి ఐటెంని డిస్ప్లే పెట్టాడు. డిస్ప్లే పెట్టి ప్రతి వస్తువు కాడికి వచ్చి ఆయన పరిశీలించాడు. ఇదేంటి డోలు, ఇదేంటి సన్నాయి, ఇదేంటి క్లార్నెట్, ఇది క్లార్నెట్, ఓకే బ్యూటీ పార్లర్లకు సంబంధించిన ఐటమ్స్ ఏంటి, ఇంకోటేంది ఇంకోటేంది ఇంకోటేంది, ప్రతిదీ ఆయన క్షుణ్ణంగా మమ్మల్ని అడిగి తెలుసుకొని ఆయన లాస్ట్లో మాతో చెప్పింది ఏంటంటే, మేమేదో ఇవ్వటం వాళ్ళకి నచ్చుద్దో నచ్చదో, మీరు ఆ సామాజిక వర్గానికి సంబంధించిన కార్పొరేషన్లో పనిచేస్తున్నారు కాబట్టి మీకు ఏ వస్తువు నచ్చుతుందనేది మీరే పరిశీలించుకొని వంద కొంత నాణ్యమైన వస్తువుని మీరు మాకు ప్రజెంట్ చేయండి, అవే మీ సామాజిక వర్గానికి ఇస్తానని చెప్పి ఆ రోజు చెప్పడం కూడా ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. ఆ క్రమంలో మాకు ఈ మా సామాగ్రి కాదు, తోటి కులాలు బీసీ కులాలు అన్నిటికీ కూడా స్వర్ణకారులు కానీ లేకపోతే ఇంకొక నేత నేతక నేత నేతకు సంబంధించిన వాళ్ళు కానీ ఇంకోళ్ళు కానీ ఇంకోళ్ళు కానీ అందరిని పిలిపించి, కళ్ళుగీత కార్మికులు అందరిని పిలిపించి కూడా వాళ్ళ వాళ్ళ వృత్తుల్లో ఎక్కడ ఎలా చేస్తే బాగుంటుంది నాకు ఆలోచన పరంగా వా డైరెక్టర్లుగా చైర్మన్లకి కొంత ఫండింగ్ ఇచ్చి ఇతర ఇతర రాష్ట్రాలు పంపించిన పరిస్థితులు ఉన్నాయి. ఇవి ఎక్కడైతే తయారు చేస్తారో ఆడకెళ్ళి ఆ ఫ్యాక్టరీలకు వెళ్ళి మేము ఆ వస్తువులను క్షుణ్ణంగా పరీక్షించుకొని ఒకటో రెండో మూడు అన్ని ఫ్యాక్టరీలు తిరిగి మంచి వస్తువులు ఉన్న చోట మేము తీసుకొచ్చి సార్కి ఇవ్వడం జరిగింది. ఆ రోజు అవే సామాన్లు ఆదరణ టూలో మహానుభావులు గొప్ప సౌహృదయం గల వ్యక్తి మన నారా చంద్రబాబు నాయుడు గారు, వీళ్ళకి ఇస్తే మంచి వస్తువు ఇవ్వాలని నాకు ఆలోచనతోటి అందరికి ఆ రోజు మేము ప్రమోట్ చేసిన వస్తువులు ఇవ్వడం అనేది జరిగింది. ఆ తర్వాత ఈ మొన్న పోయిన గవర్నమెంట్లో జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్రలో డోళ్ళు సన్నాయిలు వేసి ఫోటోలు చాలా తీసుకున్నాడు ఆయన. మీకు ఏం కావాలో చెప్పండి ఇస్తానన్నాడు. మీరు అడిగిన వెంటనే మీరు అడగటమే ఆలస్యం, ఇమ్మీడియట్గా చేస్తా అన్నాడు. అసలు ఆదరణ అనేది తీసేశాడు, లోన్స్ అనేది తీసేశాడు, ఫెడరేషన్ అనేది లేదు, ఇచ్చాడు. కానీ అందరితో పాటే అన్ని కులాలతో పాటు అన్ని చేతి వృత్తులకు ఇచ్చినట్టుగానే వీళ్ళకు కూడా ఇచ్చాడు. కానీ ఫెడరేషన్ ఫండింగ్ అనేది పూర్తిగా ఎత్తేసేసి ఫెడరేషన్ నిర్వినియోగం చేశాడు. ఫెడరేషన్ బదులు ఆయన వచ్చి కార్పొరేషన్ చేశాడు. ఆయన వచ్చి కార్పొరేషన్ చేస్తే ఫెడరేషన్ కార్పొరేషన్కి మీడియా మిత్రులకు మీకు అందరూ తెలుసు, ఇంకా గొప్పగా ఉంటుందన్న ఆలోచనతో మేము సంతోషపడ్డాం. కానీ ఆ రోజు జరిగింది ఏంటంటే ఫెడరేషన్ నుంచి కార్పొరేషన్కి వెళ్ళేటట్టుగా అసలు కార్పొరేషనే లేదు, ఫండింగే లేదు. నాయబ్రాహ్మణ కులస్తులకి పార్లర్లకు సంబంధించి కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ ఏది ఇచ్చిన దాఖలా లేవు. అందరికీ ఎలా పదివేలు వేసారు అలానే కొంతమందికే ఇవ్వడం అనేది జరిగింది. నేను ఒకటే చెప్తున్నాను, మసిపూసి మారేడుగా చేస్తే అది కొంతకాలమే పనిచేస్తుంది, నిజస్వరూపం అనేది త్వరలో బయటకు వస్తుంది అని అని చెప్పేసి ఆ రోజు మేము చెప్పాం పత్రిముఖంగా. మీ ద్వారా మేము ప్రజలకు తెలియపరిచాం, మా మా కులాన్ని కూడా తెలియపరిచాం. మా కుల నాయకులు కూడా మా కుల నాయకులు మా కుల పెద్దలు గౌరవనీయులు చాలామంది ఉన్నారు కాబట్టి ఒకసారి వాళ్ళందరూ క్షుణ్ణంగా పరిశీలించుకొని అయ్యో మనం మోసపోయాం, ఈసారి ఈసారి ఖచ్చితంగా మనం నూటకు నూట పది పర్సెంట్ తెలుగుదేశం పార్టీకి సపోర్ట్ చేయాలి, తెలుగుదేశం పార్టీ వెంట ఉండాలి, తెలుగుదేశం పార్టీ గతంలో మనకి ఇవన్నీ ఇచ్చింది, మరి జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత మనల్ని పూర్తిగా పక్కన నెట్టేసేసాడు, మనకి శూన్యం జీరో చూపించాడు. కాబట్టి ఖచ్చితంగా ఈ సంవత్సరం ఈసారి మాత్రం తెలుగుదేశం మనం సపోర్ట్ చేయాలని చెప్పేసి ఒక ఉక్తఖండంతో కంకణబద్దులయ్యి మరి మొన్న ఎలక్షన్లో తెలుగుదేశం పార్టీకి పట్టం కట్టడం జరిగింది. అదే విశ్వాసంతో అదే ప్రేమతోటి మా ప్రియతమ గౌరవనీయులు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అట్లాగే ఉప ముఖ్యమంత్రి కళ్యాణ్ బాబు గారు, అట్లాగే లోకేష్ గారు, ఇతర పెద్దలు బీసీ మినిస్టర్లు ఎవరైతే వీళ్ళందరూ సంయుక్తంగా కూర్చొని ఈ యొక్క బడ్జెట్లో నాయ బ్రాహ్మణులకి రెట్టింపు సముచితంగా మాకు ఫండింగ్ రిలీజ్ చేయడం అనేది మాకు చాలా సంతోషంగా ఉంది, చాలా ఆనందంగా ఉంది. మేమైతే తెలుగుదేశం పార్టీని జీవితంలో మా బిడ్డల బిడ్డ బిడ్డ తరాలు కూడా ఆ పార్టీని వదులుకోమని చెప్పేసి నేను సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తూ, రాబోయే కాలంలో కూడా ఇంకెప్పుడైనా సరే ఏదైనా పార్టీ ఉంది ప్రజలు సేవ చేయాలంటే అది తెలుగుదేశం పార్టీ అని చెప్పేసి నేను ఆలోచిస్తూ ఉన్నాను. ఇక్కడ ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ గారు జనార్దన్ రావు గారు కూడా ఆయన అహర్నిశలు రాత్రింబవళ్ళు కూర్చొని ఏ పని ఎక్కడ చేయాలి, ఏ పని ఎలా చేయాలి, ఏ పని ఎంత తొందరగా చేస్తే ప్రజలు ఆనందపడతారని ఒక ఆశతోటి కఠోర దీక్షతోటి ఆయన రాత్రులు మూడు నాలుగింటి దాకా కూడా అధికారులను కూర్చోబెట్టుకొని క్షుణ్ణంగా ఎక్కడి నుంచి ఏ పని చేయాలి, ఎక్కడి నుంచి ఏ పని చేయాలని చెప్పేసి ఒక నోట్బుక్ మీద టయాలు డేట్లు వేయించుకొని ఆ క్రమంలో ఆయన పని చేయించడం జరుగుతుంది. ఆయన లాస్ట్ టైం కూడా అట్లా చేశాడు. మేము అనుకున్నాం ఇంత కష్టపడి చేశాడు, ఏంది పరిస్థితి రెండోసారి పోయారని. కానీ ఆయనకు నమ్మకం, దృఢ విశ్వాసం ఉంది, ప్రజలు ఎప్పుడు నన్ను మోసం చేయరు, ఒక్కసారి ఏదో పొరపాటు జరిగింది ఆ రోజు రాజశేఖర రెడ్డి కొడుకని, కానీ ఈసారి అట్లా జరగదని చెప్పేసి ఆయన ఏ రోజు ఆ రోజు అయితే నమ్మాడు. ఆ నమ్మకాన్ని ఖచ్చితంగా మన ఎలక్షన్లో ఆయనకి అందరూ ఓటు ఇచ్చి ఆయన ఆశీర్వదించారు. కాబట్టి ఈ అత్యధిక మెజార్టీతో మన దామచర్ల జనార్దన్ గారు గెలవడం అనేది గొప్ప విషయం, గొప్పగా ఫీల్ అవుతున్నాము. ఆయన ఎప్పుడు అలానే గెలవాలని చెప్పేసి మేమందరం కోరుకుంటూ సంపూర్ణ ఆరోగ్యంగా ఉండాలని మేము కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
కొణిజేటి రామకృష్ణ, ఒంగోలు పట్టణ క్షౌర సహకార సంఘం అధ్యక్షుడిని. ఈరోజు ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం పాలాభిషేకానికి జరుపుకోవడానికి ముఖ్య కారణం, ఈ గవర్నమెంట్ కూటమి గవర్నమెంట్లో తొలిసారి బడ్జెట్లో ఆదరణ పథకానికి వెయ్యి కోట్లు, ఉచి మా సెలూన్ షాపులకి సంబంధించి ఉచిత విద్యుత్ కొరకు రెండు వందల యూనిట్లు ఉచిత కొరకు నాలుగు వందల యాభై కోట్లు కేటాయించినందువల్ల ఈ గవర్నమెంట్ని ముందుకు ధన్యవాదాలు తెలియజేసుకు పాలాభిషేకం చేయడం జరిగింది ముఖ్య ఉద్దేశంగా. అలానే ముందు ముందు రోజుల్లో కూడా మా షాపులకు సంబంధించి నూట యాభై యూనిట్లు ప్రజెంట్ రన్ అవుతుంది. కానీ నూట యాభై యూనిట్లు దాటి నూట యాభై యూనిట్ వచ్చినా కూడా నూట యాభై యూనిట్లు జీరో నుంచి బిల్లు వస్తుంది అన్నమాట. అది ఇప్పుడు ఈ గవర్నమెంట్ కేటాయించే రెండు వందల యూనిట్లు కూడా ఏ రెండు వందల యూనిట్లు వస్తుందో దాన్ని మినహాయించి ఆ పైన వచ్చిన బిల్లుని ఆమోదించే విధంగా చేయాలని ఈ గవర్నమెంట్కి ఈ పత్రికాముఖంగా తెలియజేస్తున్నాను. మాకు నూట యాభై తర్వాత నూట జీరో నుంచి నూట యాభై బిల్లు వస్తుంది కాబట్టి ఇప్పుడు ఇచ్చే రెండు వందలు కూడా రెండు వందల తర్వాత మాకు వచ్చేటువంటి ప్రతి నాయి బ్రాహ్మడికి, ప్రతి సెలూన్ షాపు కూడా ఉపయోగపడుద్దని ఈ పత్రికాముఖంగా ఒకసారి తెలియజేసుకుంటున్నాను. అలానే మా షాపులు కూడా ఇతర కులస్తులు కావచ్చు, ఇతర మాది ఎవరైనా మా సెలూన్ షాపులకు రాకుండా మా వృత్తిని మేము కాపాడుకునే విధంగా ఈ గవర్నమెంట్ పేటెంట్ హక్కు కల్పించే విధంగా ఒకసారి మా వృత్తిని మేము కాపాడుకునే విధంగా చేయాలని గవర్నమెంట్కి పత్రికాముఖంగా ఒకసారి మరి విన్నవించుకుంటున్నాను. ముందు ముందు రోజుల్లో ఎమ్మెల్యే గారు లాస్ట్ టైం మేము నాయకులు అవగాహన సదస్సు నిర్వహించినప్పుడు హామీ ఇచ్చున్నారు, మాకు ఒక కమ్యూనిటీ హాల్ ఇస్తామని చెప్పినారు. మా వాళ్ళకి ఇళ్ళ పట్టాలు లేని వాళ్ళకి ఇళ్ళ పట్టాలు కానీ ఏదైనా కూడా ఏ విధంగా మీకు ఏ విధంగా కావాలో మీ కమ్యూనిటీకి అన్ని విధాలా నేను ఆదుకుంటాను హామీ ఇచ్చున్నారు. కాబట్టి వీటన్నిటిని మా ఎమ్మెల్యే గారు నెరవేరుస్తారని, మా కమ్యూనిటీని ఇంకా మంచి మంచిగా ముందుగా చూసుకుంటానని హామీ ఇచ్చారు. కాబట్టి వాళ్ళన్నీ నెరవేర్చే విధంగా అతనికి మంచి కలగజేయాలని ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సభాముఖంగా తెలియజేస్తాను.